Hi friends, welcome to my channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా చాలా బాగుండాలి. చాలా కాలం నాటి కథ, కాశీరాజు కథ ఇప్పుడు చెప్పుకుందాం. కాశీరాజుకి వేట అంటే ఎర్రి, మాంసం అంటే మహా ఇష్టం. అందుచేత ప్రతిరోజు ప్రజల్ని పనులు చేసుకొనివ్వకుండా తనతో వేటకు తీసుకుపోయేవాడు. దాంతో వారు తమ పనులకు విఘ్నం కలగకుండా రాజుగారి ఉద్యానవనంలోనే మనం జంతువులను తెచ్చిద్దాం, వాటికి ఆహారం నీరు ఏర్పాటు చేద్దాం, అలా అయితే మన పనులు చెడిపోవు అని వారిలో వారే మాట్లాడుకొని ఉద్యానవనంలో గడ్డి చాలా పెంచారు. కర్రలు, కత్తులు, బాణాలు పట్టుకొని అడవిని చుట్టుముట్టి దానిలోని లేళ్లని ఉద్యానవనంలోకి తరుముకొచ్చి అవి లోపలికి ప్రవేశించిన తర్వాత తలుపులు మూసేసేవారు. అప్పుడు వారు రాజు దగ్గరికి వెళ్ళి, మహారాజా, తమరు వేటకి మమ్మల్ని తీసుకుపోయి మా పనులకు నష్టం కలిగించకుండా అడవి నుంచి జంతువుల్ని మేమే తోలుకొచ్చి మీ ఉద్యానవనంలో నిలిపాము. ఇక నుండి వానిని వేటాడి మాంసం తినండి అని విన్నవించారు. రాజు ఉద్యానవనంలోకి వెళ్ళి లేళ్లని చూశారు. అందులో లేళ్ళు అతి అందంగా ఉన్నాయి. బంగారు రంగు శరీరం, నల్లని కళ్ళు, వాటి అందం అద్భుతం. రాజుకి అవి ఎంతో నచ్చి, మిమ్మల్ని ఇద్దరిని మాత్రం నేను చంపను అని ఆ రెండిటికి అభయం ఇచ్చాడు. ప్రతిరోజు రాజు లేడి మాంసంతో ఆహారం ముగించేవాడు. ఇలా కొన్ని రోజులు జరుగుతుండగా లేళ్ళన్నీ బోధిసత్వుడికి మొరపెట్టుకున్నాయి. బోధిసత్వ, రోజుకొక లేడీ ఇలాగే అవుతుంటే మేము ఇంకా మిగలము. లేళ్ళన్నీ బోధిసత్వుడి దగ్గర మొరపెట్టుకున్నాయి. అప్పుడు బోధిసత్వుడు రాజు మెచ్చిన లేడిలోకి ప్రవేశించి లేళ్లని రెండు శాఖలుగా విడదీశాడు. ఒక శాఖ పేరు నిగ్రోధము, రెండవ గణనాయకుని పేరు శాఖ. నిగ్రోధ రూపంలో ఉన్న బోధిసత్వుడు శాఖ మృగమును పిలిచి, మిత్రమా, రోజు అనేక లేళ్లు చనిపోతున్నాయి. దీనిని నివారించాలి. ఒకనాడు నా గణము నుంచి, మరునాడు నీ గుంపు నుంచి రోజుకొక లేడిని రాజుకు పంపుదాం. అందువలన మిగిలినవేనైనా సుఖంగా ఉంటాయి అన్నాడు. శాఖామృగం అందుకు అంగీకరించింది. మరునాటి నుంచి రోజుకొక లేడి రోజు వెళ్ళి నరికే రాతి మీద తల వంచి పడుకునేది. వంటవాడు దానిని నరికి తీసుకుపోయి మాంసం వండేవాడు. ఒకరోజు శాఖాగణంలోని గర్భవతి అయిన లేడి వంతు వచ్చింది. అది తమ నాయకుడైన శాఖామృగమును వద్దకు వెళ్ళి, స్వామి, నేను గర్భవతిని. ప్రసవం అయిన తర్వాత నా వంతు తీర్చుకునేందుకు ఇద్దరము పోతాము. ఇప్పటికి నా వంతు తప్పించండి అని కోరింది. కానీ నాయకుడైన శాఖామృగం తన వంతు తప్పించి మరొకరిని పంపలేను, నువ్వే వెళ్ళు అనేశాడు. అప్పుడు అది బోధిసత్వుడి వద్దకు వెళ్ళి జరిగినది విన్నవించుకుంది. ఆయన అంతా విని, సరే నువ్వు వెళ్ళు అని దానిని పంపి తానే వెళ్ళి తల నరికి రాతి బండ మీద మెడపెట్టుకొని పడుకున్నాడు. అది గమనించిన వంటవాడు అభయం పొందిన లేడి నరుకురాతి బండ మీద పడుకుంది అని రాజుకు చెప్పగా రాజు పరివారంతో సహా వచ్చి బోధిసత్వుని చూసి, నేను అభయం ఇచ్చాను కదా అని అడిగాడు. అప్పుడు బోధిసత్వుడు తన పరిస్థితినంతా వివరించి చెప్పాడు. అంతా విని రాజు ఆశ్చర్యపోయి ఆ లేడిలో ఉన్నది బోధిసత్వుడని తెలుసుకొని, స్వామి సువర్ణ మృగమా, నీలాంటి దయ స్నేహభావము కలవారిని మనుషుల్లో కూడా చూడలేదు. నీకు ఆ లేడికి అభయం ఇచ్చాను లే అని అన్నాడు. అందుకు బోధిసత్వుడు, మా ఇద్దరికీ అభయం ఇచ్చారు, మరి తక్కిన మృగాలు ఏం చేశాయి అని అడిగాడు. వాటికి కూడా అభయమేలే అన్నాడు రాజు. ఉద్యానవనంలోని తక్కినవన్నీ అభయం పొందాయి. జంతువులన్నిటికీ అభయం ఇచ్చారు. పక్షులకు అన్నాడు. వాటికి కూడా. మరి జలచరాలకి? వాటికి ఏమి? వాటికి కూడా నా అభయమేలే అని అన్నాడు రాజు. రాజా, నువ్వు సన్మార్గంలో నడువు, మరణించాక స్వర్గానికి వెళ్తావు అని దీవించాడు బోధిసత్వుడు. రాజు తన రాజ్యంలో జీవహింస నిషేధించాడు. ఫ్రెండ్స్, కథ నచ్చిందా? కాశీరాజు కథ ఎలా ఉందో నచ్చితే ఒక కమెంట్ చేయండి ఫ్రెండ్స్, కథ ఎలా ఉందో. దాంతోపాటు చిన్న లైక్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.